దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. దేవుని తన కృపలో మనల్ని అందరినీ కూడా ఎంతగానో గత మరి దినములన్నింటిలో అలాగే ఈ 2024 సంవత్సరం ప్రవేశింపచేసి గత 2 నెలల్లో మరలా ఆయన కృపలో అనగా జనవరి ఫిబ్రవరి నెలలో కాచి కాపాడి ఈ మార్చి నెలలో ఈ విధంగా మనము ప్రవేశించేటువంటి కృప ప్రభువు ఇచ్చారు. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమాలని కొనసాగించుట్లో దేవుడు ఎంతో కృప చూపుతున్నారు. అందును బట్టి ప్రభుకి వందనాలు చెల్లిస్తున్నాను. మీరు కూడా వాక్యం విని ఎంతగానో బలపరచబడుచు మీ యొక్క ప్రార్థన అవసరాలు తెలియజేస్తున్నందుకై మీకు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ఇంకనూ వీటి కొరకు ప్రార్థన చేయండి. ప్రభు ఇంకా ఈ కార్యక్రమాలను, ఈ టీవీ పరిచర్యను ఇంకను అత్యధికంగా ఆశీర్వదించి అనేకులకు మేలుకరంగా ప్రభు మహిమకరంగా ఇది జరుగునట్లు మనం అందరం కూడా ఈ కార్యక్రమాల కొరకు భారం కలిగి ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరి వారమునకు దేవుడు మనకిచ్చే వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి రెండవ దినవృత్తాంతములు 26వ అధ్యాయము 16వ వచనం మనం చదువుకుందాం. అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను. బిడ్డలారా, ఇక్కడ రాజైనటువంటి ఉజ్జియా గురించి ఇక్కడ వ్రాయబడింది. ఉజ్జియా ఇస్రాయేల్ పరిపాలించేటువంటి యెరూషలేములో మరి ఇస్రాయేల్ ప్రజల్ని 52 సంవత్సరాలు పరిపాలించాడు, ఏలుబడి చేశాడు ఒక రాజు. ఇస్రాయేల్ ప్రజల్ని ఫస్ట్ సౌలును దేవుడు మొట్టమొదటి రాజుగా ఎన్నుకున్నాడు. రాజును కావాలని వారు కోరినప్పుడు ఆ తర్వాత ఆయన్ని కొట్టివేసి దావీదుని దేవుడు ఇస్రాయేల్ రాజుగా ఎన్నుకున్నాడు. ఆ దావీదును బట్టి అక్కడ యెరూషలేము మరి ఆ దేశము చాలా అభివృద్ధి చెందినట్లు, మరి దావీదు బహు పరాక్రమం కలిగిన వాడై ఇశ్రాయేల్ దేశాన్ని విస్తపరిచి సరిహద్దులను విశాలపరిచి ఎన్నో యుద్ధాలు చేసి గొప్ప జయం పొందినవాడుగా దావీదును మనం చూస్తున్నాం. ఆ తరువాత అతని కుమారుడైనటువంటి సొలొమోను రాజుగా ఆయన్ని ఏర్పాటు చేయటం జరిగింది. అయితే సొలొమోను దేవునికి ఇష్టడుగా ఉండలేకపోవడం వల్ల, అంటే దేవుడు తగిన జ్ఞానం ఇచ్చాడు, కానీ అతడు అన్య స్త్రీలను వివాహం చేసుకోవడం వల్ల అతని కాలంలో ఏమైందంటే రాజ్యము రెండుగా చీనిపోయింది. అంటే 12 గోత్రాలు ఇశ్రాయేలు ప్రజలు 12 గోత్రాలు, అందులో 10 గోత్రాలు ఇశ్రాయేలుగాను, 2 గోత్రాలు యూదా గోత్రములుగాను, యూదా వంశముగాను రెండుగా విడిపోయి అక్కడి నుంచి. అలాగే విడిపోయినప్పుడు ఇశ్రాయేల్ దేశానికి రాజు ఉన్నారు, అలాగే యూదా దేశమునకు రాజుగా కూడా ఉన్నారు. అయితే దేవుడి వాగ్దానం చేసినట్లు, మరి దావీదుకి దేవుడు వాగ్దానం చేసినట్లుగా నీ గర్భములో నుండి ఖచ్చితంగా దేవుని సింహాసనమందు ఒకడు రాజుగా ఉంటాడనేటువంటి వాగ్దానం దావీదుకి ఇవ్వబడినట్లు, మరి ఇశ్రాయేల్ రాజుల్లో కొట్టివేయబడిన వారుగా ఉన్నారు. కానీ యూదా రాజుల్లో మాత్రం ఆయన గర్భములో పుట్టినటువంటి వంశం మాత్రం అలాగే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అందులో నుండి మరి యేసు ప్రభు దావీదు కుమారుడుగా యేసు ప్రభు పుట్టి ఆయన రాజుగా పుట్టడం కూడా జరిగినట్లు మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఆ విధంగా దావీదుకి దేవుడు చేసిన వాగ్దానము నెరవేరినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ యెరూషలేమును పరిపాలించినటువంటి రాజులు, ఇశ్రాయేలును పరిపాలించిన రాజులు అనేకులు మంచి రాజులు ఉన్నారు, మంచిగా ప్రవర్తించిన ఉన్నారు, చెడుగా ప్రవర్తించిన వారు ఉన్నారు. అయితే ఇక్కడ ఈరోజు మనం నేర్చుకోవాల్సిన ఉజ్జియా రాజు గురించి మనం నేర్చుకునే గొప్ప పాఠాలు ఏంటంటే, అతడు దేవుని సన్నిధిలో విధేయుడిగా ఉన్నప్పుడు లేక చాలా సంవత్సరములు ఏలుబడి చేశాడు. అంతేకాదు, చాలా దేవుని దృష్టికి అతడు యథార్థంగా ప్రవర్తించినట్టుగా కూడా వాక్యం చెప్తా ఉంది. దేవుని ప్రత్యక్ష దేవుని సన్నిధిలో చక్కగా ప్రార్థిస్తూ మరి యెహోవాను ఆశ్రయించినంతకాలం ఆయన వర్ధిల్లినట్లుగా చెప్తుంది. హల్లెలూయా. 3వ వచనం, దేవుడు ప్రత్యక్ష విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించినట్లుగా మనం చూస్తున్నాం.
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లింపచేసెను. హల్లెలూయా. అతడు దేవుణ్ణి ఆశ్రయించడం వల్ల దేవుడు ఆయన్ని అభివృద్ధి చేశాడు. ఈ వచనాలన్నింటిలో కూడా చూసినట్లయితే అతడు చాలా అనేకమైనటువంటి ప్రజలు ఈయనకి పన్ను పట్టుకొచ్చి, అనేక ప్రాంత ప్రజలు ఈయనకి పన్ను కట్టించిన వల్ల అతని కీర్తి ఐగుప్తు ప్రదేశములన్నిటను వ్యాపించాను. అలాగా దేవుని, అంతేకాదు దేవుని మందిరంలో కొన్ని పాడైనటువంటి స్థలములను కూడా అతడు మరి గుమ్మము ప్రత్యేకంగా గట్టిగా గట్టిపరిచినట్లు కట్టినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే అతనికి మరి వ్యవసాయం అందు అతనికి ఇష్టం, వ్యవసాయం అంటే అతనికి ఇష్టం కాబట్టి ఆ పొలాలు వ్యవసాయకులను ద్రాక్ష తోట పనివారును ఎక్కువగా ఉండి వ్యవసాయ పనులు చేయించేవాడు ఆయన. హల్లెలూయా. ఈ విధంగా అనేక విధాలుగా తర్వాత ఆయనకి సైన్యం కూడా ఉంది. చాలా బలాఢ్యులుగా ఉండేవారు. 7,500 మంది గల చూడండి పరాక్రమశాలులైన 3,07,500 మంది గల సైన్యము వారి చేతి క్రింద ఉండెను. ఉజ్జియా ఈ సైన్యమంతటిని డాళ్లను, ఈటెలను, శిరస్త్రాణము, కవచములను, విల్లులను, వడిసెలను చేయించెను. మరియు అతడు అమ్ములనేమి పెద్దరాళ్లనేమి ఉపయోగించుటకై ఉపాయశాలలు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గముల్లోనూ బురుజుల్లోనూ ఉంచెను. అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగిన గనక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. సరండి, అతడు యెహోవాను ఆశ్రయించడు. అతడు స్థిరపరచబడి వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగిన గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. హల్లెలూయా. అతను స్థిరపరచబడ్డాడు, చాలా గొప్పవాడవ్వాడు, అభివృద్ధిలోకి వచ్చాడు, కీర్తి ఎంతో దూరంగా వ్యాపించిపోయింది. అతనికి ఆశ్చర్యకరమైన సహాయం కలిగింది కనుక ఆయన స్థిరపడ్డాడు. స్థిరపడిన తర్వాత ఎంతో గొప్ప పేరు వచ్చేసింది. అనేక ఆ కీర్తి దూర ప్రాంతములు కూడా వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. ఎందుకంటే బోల్డు ధనం వచ్చేసింది, అనేక విధాలుగా అభివృద్ధి కలిగింది, విస్తరింపబడ్డాడు. దేవుడు ఆయన్ని స్థిరపరిచాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున అనేక మంది దైవజనులేంటి, నాయకులనేంటి, లేకపోతే ఇస్రాయేల్ ప్రజలను లాంటి మరి విశ్వాసులనేంటి దేవుడు ఎంతగానో దీవిస్తూ అనేక విషయాల్లో వారికి అనేక విషయాల్లో వారిని బలపరుస్తూ మరి హెచ్చిస్తూ వర్ధిల్లింప చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మన జీవితాల్లో కూడా దేవుడు అనేకమైన కార్యాలు అద్భుతములు చేసి మనల్ని కూడా స్థిరపరిచి ఎంతగానో అభివృద్ధిలో తీసుకొచ్చి మరి మనలను నడిపించేవాడుగా ఉన్నాడు. ఎంతవరకు అయితే మనం దేవుణ్ణి ఆశ్రయించి ఆయన సన్నిధిలో మనము మరి ప్రార్థన చేస్తూ ఆయన విధానంలో మనం జీవించడం చేస్తామో అంతవరకు కూడా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, ఎంతో గొప్ప ప్రయోజనకరమైన వారిగా చేస్తాడు. ఈవులన్నీ మనకిచ్చి చక్కగా దీవించే దేవుడిగా ఉన్నాడు. అలాగా రాజైన ఉజ్జియాను దేవుడు అంతగా దీవించి ఆశ్చర్యకరమైన సహాయము ఆయనకు దయచేయటం వల్ల ఆయన కీర్తి ఎంతో వ్యాపించినట్లు, అతడు చాలా గొప్ప అన్ని విషయాల్లో కూడా చాలా అభివృద్ధి వర్ధిల్లినట్లు మనం చూస్తూ ఉన్నాం. అయితే అంతవరకు బాగానే ఉంది. అయితే ఎప్పుడైతే ఈ కీర్తి ఆయన కలిగిందో, ఈ గొప్ప వ్యక్తిగా అయ్యాడో, స్థిరపరచబడ్డాడో, గొప్పవాడయ్యాడో, అభివృద్ధి చెందాడో, బిడ్డలారు వెంటనే ఇక్కడ రాయబడింది మనం చదువుకున్నట్లు, అయితే అతడు స్థిరపరచబడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను. సరండి, గర్వించాడు. గర్వం ఏంటి అంటే అతన్ని పాడు చేసింది, అతని ఔన్నత్యాన్ని పాడు చేసింది, అతని కీర్తిని పాడు చేసింది, అతనుకున్న విలువను పాడు చేసింది ఏంటంటే అతను వేరొకటి వేరొకటి వేరే పాపం ఆ విధానం ఇంకోటి ఏం కాదు, కానీ అతడు గర్వించి మరి అతను దేవుని చెడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఇది ఈ యొక్క ఈరోజు మనం నేర్చుకునే అంశం. ఈరోజు ఎవరివైనా సరే దేవుడు మనకిచ్చేటువంటి విషయాల్లో ఏ రకంగా అయితే మనల్ని అభివృద్ధి చెందినా, లేకపోతే విస్తరింప చేసినా, మంచి పేరు మనకి వచ్చినా మనం ఎప్పుడు కూడా గర్వించకూడదు. ఇది నా వలన అయింది, లేకపోతే నా విధానమే, లేకపోతే ఇది వల్ల అని మనసులో మనం ఎప్పుడు కూడా అతిశయించకూడదు, గర్వపడకూడదు. ఇది ఈరోజు మనం నేర్చుకునేది. దేవుని పిల్లలు మనం ఎప్పుడు కూడా నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా మనం గర్వపడకూడదు, అతిశయించకూడదు, మనకు మనంగా గొప్పగా చెప్పుకోకూడదు. మనకేది మన దేవుడు హెచ్చించగలదుగా మనం దేవుని ఎదుట తగ్గించుకుని ఉండాలి. మనం ఎంతైతే ఆయన సహాయం కోరుకుంటామో, ఎంతవరకు అయితే ఆయన ఆశ్రయిస్తుంటామో అంతగా వర్ధిల్లుతాం. ఎంతగా లోబడతామో, ఎంతగా విధేయులమవుతామో అంతవరకు కూడా మనం ఎంతో వర్ధిల్లింప చేస్తాడు దేవుడు. అయితే ఎప్పుడైతే అతిశయం అనేది, లేక గర్వం అనేది, కోపం అనేది చెడు అన్నమాట. ఆ చెడు ఎప్పుడైతే మన జీవితాల్లో వచ్చిందో అప్పుడే పాడైపోవటం ప్రారంభిస్తాం. ఇది ఈరోజు వాక్యం మన అందరం నేర్చుకోవాల్సింది. ఎందుకంటే ఏ వాక్యం చెప్పాలో నాకేం తెలియదు, కానీ మరి దేవుడి ప్రేరేపణ బట్టి, దేవుడి వచ్చిన మనసును బట్టి, ఆ మాటను బట్టి ఈరోజు ఆ వాక్యాన్ని చెప్తున్నాను. దేవుడు మంచివాడు, మనం ఆయన ఆశ్రయించాలి కానీ, ఆయన నమ్ముకోవాలి కానీ, మనల్ని విస్తరింప చేస్తాడు, అభివృద్ధిలో తీసుకొస్తాడు, కావలసినవన్నీ కూడా ఇస్తాడు. హల్లెలూయా. అంత మంచి దేవుడు, నమ్మదగిన దేవుడుగా. అయితే మనం అభివృద్ధి చెందిన తర్వాత మనము దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉంటున్నాం? ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, ఒక స్థిరపడిన తర్వాత మనలో ఏమైనా అతిశయాలు వస్తున్నాయేమో, గర్వం వస్తుందేమో, అది ఏం చేస్తుందంటే మనల్ని పాడు చేస్తుంది. ఈరోజు నేర్చుకునే అంశం అదే. మనం బాగుపడే వారంగా ఉండాలి కానీ పాడైపోయే వారంగా ఉండకూడదు. మనం చెడిపోయే వారంగా ఉండకూడదు. మనం ఇంకా అభివృద్ధి పొంది వర్ధిల్లే వారంగానే మనం ఉండాలి. అలా ఉండాలంటే ఈ ఉజ్జియా వలె ఎవరు కూడా అలాగా గర్వించేవారుగా, లేక కోపపడేవారంగా, లేకపోతే ఆ యొక్క అతిశయించి గొప్పగా చెప్పుకునే వారంగా మనం ఉండకూడదని ఈరోజు చెప్తున్నాడు. ఇతను గర్వపడి ఏం చేశాడంటే, యాజకులే ఇయ్యాలి ధూపపీఠం మీద ధూపం, ఈయనైతే రాజ్య పరిపాలన చేయాలి. కానీ ఎంతగా అర్చించాడంటే, ఎంత గొప్పవాడిని అయిపోయిన అనుకున్నాడంటే, గర్వించాడంటే, అతడు ధూపపీఠం మీద ధూపం వేయుటకై యెహోవా మందిరములో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా. సరండి, దేవుని మందిరంలో దేవుని పని చేసేవారు ఉన్నారు, దేవుని సేవకులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, లేవీలు ఉన్నారు. వాళ్ళు వెయ్యాలి ధూపం. దేవుడు వారికి ఇచ్చాడు ఆ పని, దేవాలయపు పని వారికి అప్పగించాడు లేవీలకి, యాజకులకి. వాళ్ళ చేత చేయించాలి ఈయన, అంతేగాని ఈయనే చేయకూడదు. ఈ రోజున చాలామంది కూడా సేవ వారికి ఉన్న ధనాన్ని బట్టి వారు అతిశయించి గర్వపడి సేవ చేసేవారికి అయిపోతుంది. దైవజనుడు చేయవలసిన పని వాళ్ళు చేస్తున్నారండి. అది దేవుని పిలుపుని బట్టి, నిన్ను రాజుగా దేవుడు పిలిచాడంటే నువ్వు రాజుగానే ఉండాలి, యాజకుడిగా పిలిస్తే యాజకుడిగా ఉండాలి. ఎవరు ఏ పని నిమిత్తం పిలిచాడో ఆ పనినే చెయ్యాలి, ఆ పనిలోనే ఉండాలి. అప్పుడే ఆ వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నమ్మకంగా చేయాలి. సేవకుడు సేవే చేయాలి, రాజు అయితే ప్రజలను ఏలుబడి చేయాలి. సరే, ఎలా తప్పిపోయాడో, చెడిపోవడం అంటే ఇదే. బిళ్ళర తాను చేయకూడని పని చేసినట్లు ఇక్కడ మనం చూస్తున్నాం. చేసి ఏం చేశాడు? ద్రోహము చేశాడంట. యెహోవా మీద ద్రోహము చేశాడంట. సరే, మనుషులు కాదు చేసింది ద్రోహం, దేవుడికే ద్రోహం చేశాడు. సరే, దేవుణ్ణే మోసం చేస్తున్నారు ఇవాళ సేవని పేరు పెట్టి. అలాంటి వారికి భయంకరమైన శిక్ష ఉంది బిడ్డలారా. దేవుడు నీ సేవకు పిలిస్తే సేవకేరా, ఏదైనా వేరే పని చేస్తే వేరే పని చేసుకో. అంతేగాని నీకు ఎప్పుడైతే డబ్బు కలిగి జ్ఞానం కలిగి లేకపోతే ఒక రకమైన స్థిరమైన జీవితం స్థిరమత కలిగి చేస్తే మరి యాజకుడు లేవీలు చేయవలసిన మందిర పనులకు నువ్వు రాకూడదు.
అలా వచ్చాడు హిజ్కియా. అదే అతని జీవితం చెడు, అది అప్పుడే చెడిపోవటం ప్రారంభించింది. దేవుని యాజకులే తప్ప దేవుని మందిరంలో ఎవరూ ప్రవేశించి ధూపం వేయకూడదు. అయితే ద్రోహము చేయగా యాజకుడైన అజర్యాయు అతనితో కూడా ధైర్యవంతులైన యెహోవా యాజకులు 8 మంది అతన్ని వెంబడి లోపలికి పోయిరి. చూసారండి, రాజు కోప్పడి లోనకి దేవుని మందిరంకి వారు రాజైన ఉజ్జియాను ఎదిరించి, ఉజ్జియా చూసారండి, మనం ఇది ఎదిరించాలి. ప్రతివాడు చేసేయకూడదు, ప్రతివాడు దేవుని పని చేసేయకూడదు. మనం అలాగే చేయి బాబు, రాజు, ఆ రాజు చేస్తే ఏముంది, ఆయన చేయొచ్చు, ఆయన రాజే కదా, ఆయన అధికారే కదా, ఆయన పరిపాలన చేసేవాడు కాబట్టి మందిరంలో కూడా చేయొచ్చు అని మనకి ఒక తెలివి వస్తుంది. చాలా తెలివి ఈ రోజున చాలామందికి అనేక తెలివులు వచ్చాయి, చాలా తెలివులు అన్నీ చేసేయచ్చాను. కానీ దాన్ని ఎదిరించారు వాళ్ళు, రాజుని ఎదిరించారు. ఎదిరించి ఉజ్జియా యెహోవాకు ధూపం వేయుటకై ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారైన యాజకులు పనియే కానీ నీ పని కాదు. సరే, ఎంత క్లియర్గా చెప్తున్నారో. అది యాజకులు చేయవలసిన పని కానీ నీ పని కాదు. ఏదో సామెత మనం చెప్తారు కదా, కుక్క చేయవలసిన పని గాడిద చేసిందంట. కుక్క ఏం చేస్తుంది? దొంగలు వచ్చినప్పుడు అది మురుగుతుంది. అది మురిగిందంటే దొంగలు వచ్చారని దాని అర్థం. అది ఆ పని చేయటానికి ఏర్పరచబడింది. అయితే గాడిద ఒండ్రు పెడితే ఏమవుతుంది? ఆ గాడిద మురుగుతుంటే దొంగలు వచ్చారని అనుకోరు కదా, అది చిరాకేతనాన్ని వచ్చి కొట్టి దాన్ని చంపేసినట్టు అంటారు. ఎందుకంటే తాను పని ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి కానీ వేరొకరు చేసే పని నేను చేయకూడదు, నేను చేసే పని ఇంకొకరు చేయకూడదు అంటున్నాడు. ఇక్కడ అదే అంటున్నాడు, నీ పని కాదు, నీ యాజకుల పనియే కానీ నీ పని కాదు. పరిశుద్ధ స్థలములో నుండి బయటకు బొమ్ము, నీవు ద్రోహము చేసి ఉన్నావు. హల్లెలూయా. చూసారా, మంచి కాదు ద్రోహము. దేవుని పని చేయటం ఏంటంటే నువ్వు పిలువబడకుండా దేవుని పని చేయటం అంటే దేవునికి మంచితనం చేయట్లేదు, ద్రోహం. పిలుపు లేని వారు సేవకు వస్తే వాళ్ళ ద్రోహం చేసినట్టే దేవునికి. పిలవకుండా నువ్వు వచ్చావనుకో, నువ్వు ద్రోహివే తప్ప మంచోడు కాదు. కడకే ఏ వ్యాధో ఏదో ఒకటి వచ్చి ఈ హిజ్కియా చూడండి, మనం ఇంకా తర్వాత చదువుతాం, అతడు చాలా భయంకరమైన దీనస్థితిలో చనిపోయాడు. గొప్ప రాజు, కీర్తి వ్యాపించినవాడు, స్థిరపరచబడ్డవాడు, అభివృద్ధి చెందాడు, ఎన్నెన్నో మరి సైన్యాన్ని బలపరిచాడు, ఆయుధాలు చేశాడు సైన్యానికి. మరి యెరూషలేములో పెద్ద పెద్ద పట్టణాలు, పట్టణం చుట్టూ ప్రహారీలు కట్టాడు.
రకరకాల గుమ్మములో స్థిరపరిచాడు. ఎంతో కీర్తి, చాలా ధనం వచ్చేసింది అతనికి. అంత అయినవాడు ఆ పని చేసుకోవాలి కానీ ఇటు దైవజనులు చేసే, యాజకులు చేసే పని చేయకూడదు. ఏ పని ఎవరు చేయాలో అదే చేయాలి. ఈ రోజున సేవ అంటే చాలామందికి యాజకులు, పాస్టర్ పని అంటే, యాజకత్వం అంటే, సేవ అంటే ప్రతి వాడు కూడా వచ్చేస్తున్నారు, ప్రతి వాళ్ళు చేసేస్తున్నారు. నాకు ఆశ్చర్యం అవుతుంది. పూర్వం రోజుల్లో ఎవరైనా సేవకు వస్తానంటే వాళ్ళకు ఒప్పుకునేవారు కాదు. నీకు పిలుపు ఉందా లేదా, నువ్వు దర్శనం ఉందా లేదా, లేక నువ్వు పరిశుద్ధాత్మను పొందుకుని సేవ పిలుపు కలిగి ఉంటేనే నువ్వు రావాలి అని వారు ఖచ్చితంగా. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునేవారు కాదు. ఈ రోజున అలాంటిది ఏం అక్కర్లేదు. ఈవేళ ప్రతి వాడు కూడా బైబిల్ పడి ఏమీ పిలుపు లేకపోయినా, అభిషేకం లేకపోయినా, ఏమీ వరాలు లేకపోయినా బైబిల్ పట్టుకుని వచ్చి సేవకులు అంటున్నారు. ప్రియులారా, అది మన పని కాదు అంటున్నాడు ఇక్కడ యాజకులు. అది నీ పని కాదు, నీ పని రాజరికం పరిపాలన చేయటం. కాబట్టి నీ యాజకుల పనియే కానీ నీ పని కాదు. పరిశుద్ధ స్థలములో నుండి బయటకు బొమ్ము, నీవు ద్రోహము చేసి ఉన్నావు. దేవుడైన యెహోవా సన్నిధిని ఇది నీకు ఘనత కలుగుజేయదని చెప్పగా, సరే అండి, ఇది దేవుని ఎదుట నీకు గొప్ప కాదు, ఇది నీ ఘనత చేయదు, దీనివల్ల నువ్వు పాడైపోతావు తప్ప నువ్వు బాగుపడవని వాళ్ళు చెప్పినప్పుడు బిడ్డలారా, ఉజ్జియా ధూపం వేయుటకు ధూపార్తిని చేట పట్టుకుని, సరే ఎంతమంది ఎవరు చెప్పినా, ఎంతమంది వ్యతిరేకించినా, ఎంతమంది వద్దని చెప్పినా సరే ఇతడు రౌద్రం చూడండి, ధూపం వేయటకే ధూపార్తి చేట రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను. అరే నన్ను వద్దంటారంటారా మీరు? నేనంత రాజుని దేవుడు నన్ను ఎంతగా ఆశీర్వదించాడు, నాకెంత సంపద కలిగింది, నా జ్ఞానం ఎంత, నా కీర్తి ఎంత, నా బలం ఎంత, నా చదువు ఎంత, లేకపోతే నా ఉద్యోగం ఎంత, నాకు జీతం ఎంత, నాకు ధనం ఎంత అని ఏం చేయడు? యాజకుల మీద కోపం తెచ్చుకున్న రౌద్రుడైపోయాడు. బిడ్డలారా, ఎప్పుడైతే కోపం చూపాడో, రౌద్రుడై యాజకుల మీద కోపం చూపాడో, అక్కడ జరిగినది ఇదే చదవాలి మనం. మరి చూపాను, యెహోవా మందిరములో ధూపపీఠము ప్రక్కన అతడు ఉండగా కోపడిపోయి ధూపార్తిని చేతపట్టుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి నిలబడి ఉండగా, ధూపపీఠం ప్రక్కన అతడు ఉండగా యాజకులు చూచుచనే ఉన్నప్పుడు, యాజకులు అలాగే చూస్తూ ఉన్నారు, ఏం చేస్తారు ఏంటని. అతని నొసట కుష్ఠరోగము పుట్టెను. సరే అండి, దేవుడు మొత్తాడాయన.
బిడ్డలారా, మనం మన జీవితంలో దేవుని విధానం లేక దేవుని చిత్తంలో మనం లేకపోయినట్లయితే దేవుడు మొత్తుతాడు. ఎంతోమంది రాజులు, ఇలాంటి రాజులు మరి వచ్చే దాంట్లో కూడా మరి ఆసా అనేటువంటి ఒక రాజు గురించి కూడా మనం నేర్చుకున్నాం. ఈరోజు ఉజ్జియాని గురించి మనం నేర్చుకుంటున్నాం. ఉజ్జియా చాలా యథార్థవంతుడు, భక్తిపరుడు, మరి దేవుని ఆశ్రయించాడు. మంచి లక్షణాలన్నీ ఉన్నాయి, మంచివాడే. కానీ దేవుని పని విషయంలో ఏ పని చేయకూడదో ఆ పని చేయడు. ఇదే ఈరోజు అతని జీవితంలో నుండి మనం నేర్చుకునే పాఠం. అతడు గర్వించాడు, అతను అతిశయించాడు, నేను ఏ పనైనా చేయొచ్చు అనుకున్నాడు. నేను బలిపీఠం మీద అదేంటిది ధూపార్తిని చేసేయచ్చు అనుకున్నాడు. యాజకులు అడ్డు పెట్టినా సరే అది నీకు పని కాదు, అది నువ్వు చేయకూడదు, అలా వద్దన్నా సరే వెళ్ళిపోయి అందులోకి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోయి అక్కడ నిలబడిపోయినట్లుగా చూస్తున్నాం. బిడ్డలారా, యాజకులు చూస్తుండగానే అక్కడ జరిగిన విషయం తెలుసు కదా. ఉండగా యాజకులు చూచున్నాడు, అతను నొసట కుష్ఠ రోగము పుట్టెను. ఇమ్మీడియట్గా అతన్ని చూస్తూ ఉండగానే అతడి నొసట కుష్టి వ్యాధి కలిగినట్లుగా మనం చూస్తున్నాం. సరే, కుష్టి వ్యాధి అనేది చాలా భయంకరమైనది. ఆ వ్యాధి వచ్చిన వాడిని ఇంకా ప్రజల్లో ఉంచడానికి అవకాశం లేదు, రాజుగా కూడా ఉండటానికి అవకాశం లేదు, ఇంకా ఏ సమాజంలో ఉండేటువంటి అవకాశం లేకుండా చేసి పడేయాడంతే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ సమాజంలో అతను ఉండటానికి వీల్లేదు అనుకున్నాడంతే. అలా ఉండకుండా చేయాలంటే ఇలాంటి రోగమే ఆయన పుట్టించాలనుకున్న. ఈ రోజున రకరకాల రోగాలు ఉన్నాయి. ఏ రోగం ఎవరికి పుట్టించాలో, ఏ రోగం పుట్టింతే ఎవరికి ఏ పనిష్మెంట్ వస్తుందో అలాంటి వ్యాధి ఇస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. బిడ్డలారా, ఎవరిని ఎలా కంట్రోల్ పెట్టాలో, ఎవరిని బయటికి ఎలా నెట్టాలో, ఎవరు చెప్పినా వినకపోలేదనుకోండి, దేవుడే పెట్టాడు. ఇక్కడ ఏ వ్యాధి కలిగించాడు? నొసటను కుష్ఠరోగం పెట్టినప్పుడు ఏం జరిగిందో తెలుసా? వెంటనే అతను దేవాలయంలో నుండి బయటికి గెంటేశారు. మొట్టమొదట చూడండి, ఆ ప్రధాన యాజకుడైన అజర్యాయును యాజకులందరూ అతని వైపు చూడగా అతడు నొసట కుష్ఠము గలవాడై ఉండెను కనుక వారు తడవు చేయక అక్కడి నుంచి అతను బయటికి వెళ్ళగొట్టిరి. సరే, దేవాలయ మందిరంలోంచి వెళ్ళగొట్టిరి. యెహోవా తన్ను మొత్తెనని ఎరిగి బయటికి వెళ్ళుటకు తానును త్వరపడింది. అతను మాత్రం ఇంకెక్కడ ఉంటాడు? ఎప్పుడైతే వ్యాధి కలిగిందో ఆడు ముందే పరిగెట్టేశాడు. వాళ్ళ గంటకుండగానే ఈయనకు అర్థమైపోయింది, భయం వచ్చేసింది, వ్యాధిగ్రస్తుని అయిపోయినని తెలుసుకున్నాడు. వెంటనే అతను కూడా బయటికి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం.
రాజైన ఉజ్జియా తన మరణ దినము వరకు, చూడండి, మరణ దినము వరకు కూడా కుష్ఠరోగి అయి ఉండెను. మరణ దినం వరకు, చనిపోయేంత వరకు ఆ వ్యాధితోనే అతడు చనిపోయినట్లుగా చూడండి. కుష్ఠరోగి అయి యెహోవా మందిరంలోనికి పోకుండా ప్రత్యేకింపబడిన గనుక అతడు ప్రత్యేకంగా ఒక ఇంటిలో నివసించెను. వేరే చోట కుష్టి వ్యాధి గురించి మన అందరికీ తెలుసు, వారు సమాజంలో ఉండటానికి లేదు, దూరంగా ఉండాలి. వేరే ఒక ఇల్లు కట్టి ఇల్లు చేసి అక్కడ అతన్ని ఉంచారు. అతని కుమారుడైన యోతాము రాజు ఇంటి వారికి అధిపతి అయి దేశ ప్రజలను న్యాయము తీర్చుండెను. అది ఉజ్జియా చేసిన ఇతర కార్యం గురించి ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా వ్రాసెను. ఉజ్జియా తన పితరులతో కూడా నిద్రించెను, చనిపోయాడు, కుష్ఠ వ్యాధితోటే చనిపోయాడు, వ్యాధిగ్రస్తుడే చనిపోయాడు. చూడండి, అతడు కుష్ఠరోగి అని రాజుల సంబంధమైన శ్మశాన భూమిలో అతన్ని పితరుల దగ్గర అతన్ని పాతిపెట్టిరి. ఇక్కడ రాజుల చెంత, రాజుల వైపు దగ్గర ఉన్న లిస్టులో అతన్ని సమాధి చేయలేదు. అయితే వారు పితరులు అనే మామూలుగా జనసమూహం ఉంటారు కదా, అలాంటి చోట ఇతన్ని, ఎందుకంటే కుష్టి వ్యాధి కలిగిన వాడు కాబట్టి వేరే చోట కూడా అతన్ని సమాధి చేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి అతడు కుష్ఠరోగి అని, సరే ఎందువల్ల వేరేగా చేశారంటే రాజుల సంబంధమైన శ్మశాన భూమిలో, అంటే రాజుల సంబంధమైందే కానీ రాజుల పరిపాలన చేసే రాజులు, ఇక్కడ మీకు ఒక మాట మేము చదువుతాను చూడండి. రెండో దినవృత్తాంతంలో 21 అధ్యాయం 20 వచనంలో ఉంటా చూడండి. అతడు ఏలనారంభించిన 30 ఏళ్ళు అండవాడు, యెరూషలేములో 8 సంవత్సరం ఏలి ఎవరికి ఇష్టము లేని వాడే అతడు చనిపోయి రాజుల సమాధులలో గాక దావీదు పురమందు వేరు చోట జనులు అతన్ని పాతిపెట్టారు. రాజుల సమాధుల్లో కాకుండా వేరే చోట. అలాగే ఇక్కడ కూడా పితరుల యొక్క దగ్గర, పితరుల దగ్గర అతన్ని పాతిపెట్టినట్టుగా మనం చూడండి. కనుక దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం ఎప్పుడు దేవుని నమ్ముకొని రక్షణ పొందిన మనం ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా గర్వపడకుండగా, అతిశయించకుండగా, మరి కోపం అనేది లేక చేయకూడని పని మనం అతిశయించి చేయటం వల్ల మన జీవితంలో పాడు చేసుకుంటామని ఇక్కడ ఉజ్జియా ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అటువంటి మనస్సు మనలో ఇప్పుడు రాకుండా మరి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ విధేయులమవుతూ, ఆ ఉజ్జియా యథార్థంగా ఉన్నప్పుడు దేవుని అలాగ ఆశ్రయించి అభివృద్ధులు పొందాడో మనం కూడా అలా దేవుని సన్నిధిలో తగ్గించుకుని ఆయన్ని ఆశ్రయించి ఆయన ద్వారా గొప్పవారమై దేవుని సేవలో ఉండి, దేవుని పరిచర్యలో ఉండి, దేవుని ప్రజలకు చక్కటి పరిచర్య చేసి, దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, దేవుడు నీకు ఇచ్చిన ఆదాయాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి పరిచర్య చేసి ప్రభు పిలుపుని బట్టి పరలోకం వెళ్ళే బిడ్డలుగా మనం ఉన్నాం. అంతేగాని ఉజ్జియాలాగా మనం గర్వించి పాడైపోయి మరి కుష్ఠ వ్యాధిగ్రస్తులమై సమాజానికి వేరుగా ఉండి ఎందుకు పనికిరాని వాడిగా అయిపోయి మరి భయంకరమైన మరణాన్ని పొందుకుని వ్యాధిని బట్టి మరణించిన వాడై వేరే సమాధుల్లో మరి ఎందుకు పనికిరాని వాడిగా లేకన్నా ఉన్నటువంటి ఉజ్జియా వలె మనం ఉండకుండగా దేవుని సన్నిధిలో ఈరోజు నేను ముఖ్యంగా చెప్పేది ఎంతో జాగ్రత్త కలిగి ఉండి ప్రతి విషయంలోనూ కూడా దేవుని యందు మనం జాగ్రత్తగా ఉండి ఏ ఏ స్టేజ్లో ఎప్పుడు చెడిపోతామో, ఏ ఏ కాలంలో పాడైపోతామో, లేకపోతే ఎప్పుడు మనం అతిశయిస్తామో, ఎప్పుడు గర్వపడతామో అప్పుడే పాడైపోతాం. కాబట్టి వాటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటూ ఎటువంటి అతిశయం అనేది, మరి ఒకవేళ కోపం అనేది లేకపోతే ఒక గొప్ప నేను అనే మాట నీవే నా ద్వారా జరిగిందనే తలంపు కానీ ఇలాగ ఎప్పుడు రాకుండా ప్రభు సన్నిధిలో మనం చక్కగా తగ్గించుకుని జీవిందాం. మరి అట్టి కృప దేవుడు మీకు అందరికీ సమృద్ధికి ఇచ్చి మిమ్మల్ని అందరినీ హెచ్చించి అభివృద్ధిలో తీసుకొచ్చి వర్ధిల్లింప చేయాలని, ఎవరు కూడా ఉజ్జియా వలె ఉండకుండా దేవుని సన్నిధిలో చక్కగా జీవించాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, ఈరోజు ఉజ్జియా రాజుని గురించి మీరు మాతో మాట్లాడేందుకు వందనాలు. అతడు నిన్ను ఆశ్రయించినంత వరకు కూడా అతను వర్ధిల్లాడు, గొప్పవాడయ్యాడు, స్థిరపరచబడ్డాడు, కీర్తి సంపాదించుకున్నాడు, గొప్ప ధనము సంపాదించాడు, అన్ని ఐశ్వర్యములు అన్నీ కూడా ఆయనకు వచ్చాయి, చక్కటి పేరు కీర్తి కూడా ఆయనకు వచ్చింది. నీకు స్తోత్రాలు తెలుసు. అయితే ఎప్పుడైతే అతను స్థిరపడిన తర్వాత మనసును గర్వించి మరి నీ అందు అతిశయించాడో అప్పుడే పాడైపోవటం మొదలెట్టాడు. తను చేయకూడని పని చేశాడు ప్రభు. దేవాలయంలో యాజకులే తప్ప ఎవరు కూడా బలికి అక్కడికి వెళ్ళి రాజులు ఎవరు చేయకూడని పని, ఒక ద్రోహము అతను చేశాడు అన్నట్లుగా ఉందని అలా చేసి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు ప్రభు. అలాగే మేము ఎవరం కాకుండా మాకు ఏ పని అయితే ఇచ్చావో, మమ్మల్ని ఎందుకొరకు పిలిచావో, ఏ పని మేము చేయాలో ఆ పని చేసుకుంటూ నీలో మంచి అభివృద్ధిని, ఆశీర్వాదం, దీవుని పొందుకుని కృప దయచేయి. విన్న వాక్యం అందరి హృదయాల్లో పడేది నూరంతలుగా ఫలించుటకు మీరే సహాయం చేయమని, కృప చూపించమని, ఈ సమయంలో ఎవరై ఏ బలహీనత వ్యాధితో బలహీనతో ఉన్నా వారిని ముట్టి స్వస్థపరచండి, వారికి విడుదలిచ్చి స్వస్థపరి జ్ఞాపకం చేసుకుని విడుదలిచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని దీవించి ఆశీర్వదించి మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మమ్మల్ని దీవించును గాక. Thank you.